అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళిపోవడం అనేది ఇప్పుడు పెద్ద వార్తగా ఎవరు పరిగణించట్లా. ఎందుకంటే గత కొన్ని రోజులుగా, ఒక నెల రోజులుగా ఆ పార్టీలో జరుగుతున్న పరిణామాలు, అభ్యర్థుల మార్పు, ఇన్ఛార్జీలను అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ మార్చడం, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కొంతమందికి సీట్లు నిరాకరించడం, సిట్టింగ్ ఎమ్మెల్యేలు బలంగా ఉన్న చోట కూడా వేరే సామాజిక వర్గ వాళ్ళని తెచ్చి పెట్టడం, ఇవన్నీ కూడా ఆ పార్టీలో కాస్త ఇబ్బందికరంగా మారాయి. సో అందుకే చాలామంది ఎమ్మెల్యేలు సరే ఏదైనా మా పార్టీ మా అధినేత అని వదిలేస్తున్నారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం రివర్స్ అవుతున్నారు, దీన్ని జీర్ణించుకో డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో వాళ్ళు పక్క చూపులు చూడడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్స్లో చెప్పుకున్నాం ఎవరెవరు బయటకు వెళ్ళబోతున్నారు ఏంటని. అంతెందుకు నేను గత కొన్నేళ్ళుగా చెప్తూనే ఉన్నా, కొన్ని నెలలుగా చెప్తూనే ఉన్నా, ఎన్నికలకు ముందు వైసీపీ ఒక నలభై ఎంపీ ఎమ్మెల్యే సీట్లు మార్చొచ్చు, వాళ్ళు కొంతమంది పార్టీ మారచ్చు, ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం. సో వీటిల్లో చాలామంది ఏంటంటే పుకార్లుగానే చూశారు, అవన్నీ ఇప్పుడు నిజమవుతున్నాయి. ఇప్పుడు ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు ఎనీ టైం జంప్ అవ్వచ్చు. రేపు సాయంత్రానికి జంప్ అయినా మనం ఆశ్చర్యపోకర్లా, ఎనీ టైం ఇమీడియట్గా జంప్ అయినా ఆశ్చర్యపోకర్లా, రెడీగా ఉన్నారు. వాళ్ళ ఫస్ట్ పేరు కొలుసు పార్థసారథి గారు, పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు రెడీగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అయితే ఒక్క డౌట్ ఏంటంటే ఆయనకు సీటు విషయం, టీడీపీ సీటు విషయం, గుడివాడ ఇస్తారా పెనమలూరు ఇస్తారా అనేదే డౌట్. ఇది క్లారిటీ వచ్చేస్తే ఆయనకు కన్ఫర్మ్, ఆయన టీడీపీలోకి రావడం కన్ఫర్మ్. ఆయనతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాకే చెందిన రక్షణ నిధి గారు, తిరువూరు ఎమ్మెల్యే, ఆయన సీనియర్ నాయకుడు, వైసీపీలో వరుసగా గెలుస్తూ వస్తున్నారు. సో ఆయనకు కూడా టికెట్ నిరాకరించారు. నిజానికి వరుసగా కంటిన్యూగా గెలుస్తున్న వారిని కూడా ఎందుకు మారుస్తున్నారో అర్థం కావట్లా. రెండు వేల పద్నాలుగులో గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు గెలవరు అని ముద్ర వేసి పంపించేయడం వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతున్నారు. సో అందుకు రక్షణ నిధి గారు కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో ఆయన కూడా పార్టీ మారడానికి, వైసీపీ నుంచి బయటకు రావడానికి రెడీ అవుతున్నారు. ఆయనతో పాటు పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు, ఆయన మీద గత కొన్న కొన్ని నెలలుగానే కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని వివాదాల్లో చిక్కుకున్నారు, సొంత పార్టీ నాయకులే ఆయన మీదకు రివర్స్ అయిందా సందర్భాలు ఉన్నాయి, ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు ఆ సీటు ఆయనకు కాదని సీటు మార్చారు. కాబట్టి పత్తిపాడు ఎమ్మెల్యే గారు కూడా ఇతర పార్టీతో టచ్లో ఉన్నారు. మేబీ ఎనీ టైం వెళ్ళొచ్చు, టీడీపీ మ్యాక్సిమం టీడీపీ లేదా జనసేన. అలాగే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు, ఆయన కూడా మరో పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే జగ్గంపేట ఎమ్మెల్యే గారు ఐదుగురు అయ్యారు. ఈ ఐదుగురితో పాటు ప్రకాశం జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే గారు. ఆయన్ని మనం పేరు ఎందుకు చెప్పలేకపోతున్నామంటే ఆయన రెండు పడవల ప్రయాణంలో ఉన్నారు ప్రస్తుతానికి. ఆయన ఏంటంటే వైసీపీలో ఉండాలని ఉంది, అటువైపు జనసేనలోకి వెళ్ళాలని ఉంది. రెండు పార్టీలతో కూడా ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు. ఆయన కండిషన్స్, ఆయన పెట్టిన షరతులు ఎవరు ఒప్పుకుంటే వాళ్ళు అక్కడ ఉండడానికి అవుతున్నారు. సో అలా ఈ ఆరుగురు కూడా మేబీ చివరి ఎమ్మెల్యే గారు కూడా ఎన్నికలకు ముందైనా వెళ్ళిపోతారు. సో ఆయన పార్టీ మారడం మాత్రం పెద్ద షాక్, బిగ్గెస్ట్ షాక్ అనుకోవచ్చు. సో ఇలా రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలలో ఒక ఆరుగురు ఎనీ టైం వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఈ ఆరుగురే కాదు, వీళ్ళతో పాటు మరో పదిహేను నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు పార్టీ మారతారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వైసీపీకి గండి పడినట్టే. మీకు తెలుసు కదా, అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయి కదా, అప్పుడు ఆ ప్రాజెక్టులో రిజర్వాయర్లో ఉన్న నీళ్ళన్నీ కిందకు వచ్చేసాయి కదా, చాలామందికి తెలుసు. అలాగే గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయి కదా, అప్పుడు ఆ ప్రాజెక్టులో నిల్వ చేసిన మూడు టీఎంసీల నీళ్ళు కిందకు వచ్చేసాయి కదా. అలాగే వైసీపీకి కూడా గేట్లు ఎత్తేసినట్టే. ఎన్నికల కోడ్ వస్తే, ఎన్నికల కోడ్ వచ్చిన మరుక్షణం వైసీపీకి కూడా గేట్లు ఎత్తేసినట్టే, గేట్లు కొట్టుకుపోయినట్టే. పాపం వైసీపీ గేట్లు కూడా ఎప్పుడో తుప్పు పట్టాయి. ఇప్పుడు అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు, గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కూడా తుప్పు పట్టాయి, మరమ్మతులు చేయలే, నిర్వహణకు నిధులు లేక మరమ్మతులు చేయలే. సో ఇక్కడ వైసీపీ కూడా తుప్పు పట్టింది, దానికి మరమ్మతులు చేయలే, పట్టించుకోలే. ఆ పార్టీ అధినేత గారు ఇతర వ్యవహారాల్లో బిజీగా ఉన్నారు. సో అందుకని ఎమ్మెల్యేలు ఎక్కడైనా తుప్పు పడుతుంటే దాన్ని నిర్వహించి కొంచెం జాగ్రత్తగా పిలిపించి మాట్లాడో మందలించో దారిలో పెట్టకుండా తర్వాత చూద్దాంలని వదిలేశారు. సో ఇప్పుడు ఆ గేటు కొట్టుకుపోయే పరిస్థితి వచ్చేసింది. ఆ గేటు కొట్టుకుపోతే ఎలా ఎలాగైతే ఆ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోయినాయో అలాగే వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఇతర పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే చర్చల దశలోనే ఉన్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇంతకుముందు చెప్పా, మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తున్నా, ఈయన కూడా పార్టీ మారతారా అని అనుకునేంతగా పార్టీ మార్పులు ఉంటాయి. అయ్యే ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా క్లోజు, ఎప్పుడు చూసినా పక్కనే ఉంటారు, ఆయన కూడా పార్టీ మారిపోయారేంటి అని అనుకుంటారు, ముక్కును వేలేసుకుంటారనమాట. అటువంటి మార్పులు చేర్పులు ఉన్నాయి వైసీపీలో. Thank you.